2024 T20 world కప్లో ఆఫ్ఘనిస్తాన్ టీం నిజంగా ఓ సంచలనమనే చెప్పాలి. క్రికెట్ ప్రపంచంలో పసికూనగా భావించే ఈ టీం మొదటిసారి ఐసీసీ టోర్నీలో సెమీఫైనల్స్కు చేరింది. అది కూడా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి టీంలను ఓడించి ప్రపంచం మొత్తం తన వైపు చూసేలా చేసింది. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లో పూర్తిస్థాయి మెంబర్గా మారిన ఏడేళ్లలోనే ఈ స్థాయికి చేరింది. ఓ సరికొత్త చరిత్రకు నాంది పలికింది. నిజానికి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్గా స్థానం సంపాదించడమే ఆఫ్ఘనిస్తాన్ టీంకు మొదటి విజయం. ఎందుకంటే ఆ దేశం తాలిబాన్ల కంట్రోల్లో ఉంది. వాళ్లకు క్రికెట్ పెద్దగా నచ్చదు, సపోర్ట్ కూడా చేయరు. వాళ్ళ వే ఆఫ్ రూలింగ్ ఎలా ఉంటుందో ప్రపంచం మొత్తం తెలుసు. అలాంటి తాలిబాన్ ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ టీం ఈ స్థాయికి రావడం నిజంగా ఒప్పుకోదగ్గ విషయం. అయితే ఈ టీం ఇక్కడి దాకా రావడం వెనుక ఇండియా పాత్ర చాలా కీలకంగా ఉంది. ఎస్, అండర్ డాగ్స్గా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఈ స్థాయికి ఎదగడం వెనుక బీసీసీఐ చాలా కీ రోల్ ప్లే చేసింది. ఆఫ్ఘనిస్తాన్లోని ఆర్థిక పరిస్థితులు, సదుపాయాల కొరత కారణంగా ఆ దేశానికి అంతర్జాతీయ స్థాయిలో మ్యాచ్లకు ఆతిథ్యం కల్పించే అవకాశం లేకుండా పోయింది. అలాంటి సమయంలో బీసీసీఐ ఆఫ్ఘాన్ బోర్డుకు పెద్దనగా అభయహస్తం అందించింది. గ్రేటర్ నోయిడాలో ఉన్న షాహిద్ విజయ్ సింగ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను తన హోమ్ గ్రౌండ్గా వాడుకునేందుకు 2015లో బీసీసీఐ అనుమతిచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ టీం తలరాతను మార్చేసిన నిర్ణయం ఇది. ఇండియా ఇచ్చిన ఈ పుషప్తో 2017లో ఆఫ్ఘనిస్తాన్ గ్రేటర్ నోయిడా వేదికగా ఐర్లాండ్తో ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడింది. బంగ్లాదేశ్తో T20 సిరీస్లోనూ పాల్గొంది. ఆ తర్వాత కొన్నాళ్లకు తన మకాంను షార్జాకు మార్చిన ఆఫ్ఘాన్ జట్టు మళ్ళీ ఉత్తరప్రదేశ్ వేదికగా బంగ్లాదేశ్తో వన్డే, T20 series ఆడేందుకు సిద్ధమైంది. ఇలా సౌకర్యాల లేమితో కొట్టుమిట్టాడుతున్న ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ జట్టును బీసీసీఐ ఆదుకుంది. అంతర్జాతీయ వేదిక కల్పించి వారిని ప్రోత్సహించింది. ఇక ఆఫ్ఘాన్ టీంకు క్రికెట్లో ఓనమాలు నేర్పింది కూడా ఇండియన్ మాజీ క్రికెటర్లే. ఆఫ్ఘాన్ టీంను మరింత బలంగా మార్చేందుకు లాల్చంద్ రాజ్పూత్, మనోజ్ ప్రభాకర్, అజయ్ జడేజా ఈ జట్టుకు కోచ్లుగా ఉన్నారు. వన్డే వరల్డ్ కప్ 2023 సమయంలో అజయ్ జడేజా ఆఫ్ఘాన్కు మెంటర్గా ఉండి ముందుకు నడిపించాడు. ఆ మ్యాచ్లో ప్రపంచం అంచనాలకు మించి ఆఫ్ఘాన్ టీం చెలరేగిపోయింది. అంతేకాదు, మొట్టమొదటిసారి పాకిస్తాన్పై వన్డేలో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. ఆ దేశ పార్లమెంట్ భవనం నిర్మాణం విషయంలోనూ భారత్ ఆర్థిక సహాయం చేసింది. ఇక ప్రపంచంలోనే సంపన్న బోర్డు అయిన బీసీసీఐ గతంలో ఆ దేశ అధ్యక్షుడు అష్రఫ్ ఘనీని ఇండియాకు ఆహ్వానించింది. బెంగళూరు వేదికగా టీమిండియాతో ఆఫ్ఘాన్ తొలి టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న వేళ మ్యాచ్ను వీక్షించేందుకు స్వాగతం పలికింది. ఇరు దేశాల అనుబంధం, క్రికెట్ జట్ల మధ్య బంధాన్ని బలోపేతం చేసేందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది. ఇండియా ఇచ్చిన ఈ సహాయం ఆఫ్ఘనిస్తాన్ గుర్తుంచుకుంటుందా లేదా అన్న విషయం పక్కన పెడితే ఇవాళ ఆ టీం ఈ స్థాయిలో ఉండటం వెనుక భారత్ పాత్ర చాలా కీలకం.